Guys, N B K one zero నైన్కు సంబంధించి వర్కింగ్ స్టిల్ అయితే వచ్చేసింది అనమాట. సో ప్రజెంట్ ఈ మూవీకి సంబంధించి దసరా కానుకగా టైటిల్ టీజర్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందని అయితే తెలుస్తూ ఉంది. బట్ ఈ మూవీకి సంబంధించినటువంటి టైటిల్ ఏది అని ఇంటర్నెట్లో ఒక హల్చల్ అయితే జరుగుతూ ఉంది. అదేంటంటే డాకు, దొర ఇలాంటి టైటిల్స్ అయితే వినిపిస్తున్నాయి మరి. సో అది మూవీ రిలేటెడ్ రాజస్థాన్ బ్యాక్డ్రాప్లో ఉంటుంది కాబట్టి ఈ కైండ్ ఆఫ్ టైటిల్స్ని చూస్ చేసుకుంటున్నారు అంటూ కూడా ఒక వినికిడి అయితే ఉందన్నమాట. అభిమానులు మరి దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో అనేది వెయిట్ చేసి చూడాలి. సో ఇందులో ఈ టైటిల్స్ని కన్ఫర్మ్ చేస్తారా లేదా ముందు నుంచి అనుకున్నట్టుగా హంటర్ లేదా ఆ కైండ్ ఆఫ్ టైటిల్స్ ఏమైనా తీసుకొస్తారా, అసురుడు అనే టైటిల్ ఫైనల్ చేస్తారా, మరి ఏది అన్నది ఇంకో పది పదిహేను రోజుల్లో అయితే క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది గైస్ మొత్తానికి అయితే ఇవాళ video. And for more related videos please follow our channel. Guys, N B K one zero నైన్కు సంబంధించి వర్కింగ్ స్టిల్ అయితే వచ్చేసింది అనమాట. సో ప్రజెంట్ ఈ మూవీకి సంబంధించి దసరా కానుకగా టైటిల్ టీజర్ అయితే వచ్చే అవకాశం అయితే ఉందని అయితే తెలుస్తూ ఉంది. బట్ ఈ మూవీకి సంబంధించినటువంటి టైటిల్ ఏది అని ఇంటర్నెట్లో ఒక హల్చల్ అయితే జరుగుతూ ఉంది. అదేంటంటే డాకు, దొర ఇలాంటి టైటిల్స్ అయితే వినిపిస్తున్నాయి మరి. సో అది మూవీ రిలేటెడ్ రాజస్థాన్ బ్యాక్డ్రాప్లో ఉంటుంది కాబట్టి ఈ కైండ్ ఆఫ్ టైటిల్స్ని చూస్ చేసుకుంటున్నారు అంటూ కూడా ఒక వినికిడి అయితే ఉందన్నమాట. అభిమానులు మరి దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో అనేది వెయిట్ చేసి చూడాలి. సో ఇందులో ఈ టైటిల్స్ని కన్ఫర్మ్ చేస్తారా లేదా ముందు నుంచి అనుకున్నట్టుగా హంటర్ లేదా ఆ కైండ్ ఆఫ్ టైటిల్స్ ఏమైనా తీసుకొస్తారా, అసురుడు అనే టైటిల్ ఫైనల్ చేస్తారా, మరి ఏది అన్నది ఇంకో పది పదిహేను రోజుల్లో అయితే క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇది గైస్ మొత్తానికి అయితే ఇవాళ video. And for more related videos please follow our channel.